అది చిన్నది.
ఏది చిన్నదైనా ఏది పెద్దదైనా రెండింటి మీద అని చెప్పు. సరే, ఈ రెండింటి మీద నువ్వు చెప్పు ఫైనల్ గా. ఫైనల్ గా చెప్పు, ఫైనల్ గా చెప్పేసి. ఏందే?
2300.
ఇతనే కూడా లేవు అంచేటు వ్యవస్థలు చేయబాకు.
అమ్మేసుకోపో.
ఏంది మరి ఈ చిత్రం? మరీ నమ్మ ఇళ్ళప్పుడైతే మాట ఏంట్రా మీరు మాత్రం. రెండు కలిపి ఫైనల్ గా చెప్పు. ఏంది దాన్ని రియల్ గా అదే అసలే లైవ్ లో మాట్లాడుకుందాం మనం. సరే, ఏదైనా మేము ఒకటి తీసుకోం కాబట్టి రెండుగా తీసుకుంటాం కాబట్టి జతగా అడుగుతున్నాం. ఇప్పుడు జతగా ఎంతో నువ్వు మాకు చెప్పాలి. ఫ్రెండ్స్ రెడీగా ఉండండి కామెంట్ కి. చెప్పబ్బా.
2250.
రెండు కలిపి 2250. ఆ? 50 రూపాయలు కూడా 2250.
సరే, 50 తీసే, 2000.
అబ్బా, ఆహా. ఆహా, ఏమి చెప్పావు? చూడండి గిన్నె.
కేజీ నాకు.
భలే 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 గిన్నెలు తీసుకొస్తుంది మొత్తానికి. తేపకో గిన్నెలు, ఇగో గిన్నెలన్నీ ఎతుకుతున్నాం మొత్తానికి. ఇగో గిన్నెలన్నీ ఎతుకుతున్నాం. అయ్యో.
తపాలు పెద్దది ఉంది ఈయన.
అయ్యో గిన్నెలు, ఇవి కూడా తీసుకుంటాం. ఇది కూడా.
అన్నం ఉంటుంది కదా, బాగుంటుంది, ఇది బాగుంటుంది.
ఇది బాగుంటుంది అన్నం వండటానికి అయితే. చక్కగా నీట్ గా ఉంది, చక్కగా ఉంది. అన్నం వండుకోవటానికి ఇది సరిపోయింది.
కేజీ.
కేజీ పట్టిద్దా? కేజీ పట్టుద్దా? కేజీ ఉడకదు, కేజీ ఉడకదు, 3/4 కిలో ఉడికిద్ది.
ఏమో నీ
ఎందుకంటే ఆ గిన్నె మనం తీసుకున్నాం.
అదేలే, కేజీకి ఎంత వస్తున్నాయి ఏమో. నా లెక్క అయితే ఉడకదు అనుకుంటున్నా. సరే, నీ లెక్క చెప్పు. చెప్పమ్మాయి, ఫైనల్ గా చెప్పు తొందరగా. ముందు ఈ రెండు గిన్నెలు చెప్పమ్మాయి.
ఇదంటే
కేజీ.
అది తగ్గించేసాం కదా. సరే, ఈ రెండు చెప్పు. తీసేసాను ఫ్రెండ్స్, ఇంకో గిన్నె తీసేసాను, వేరే గిన్నె పెడుతున్నాను అనమాట.
తీసుకుంది.
తెలివిగా
చేతికి వదిలేసి మందం తీసుకుంది.
ఎవరు తెలియగలరు? మీ పెద్ద తెలియకల్లా కాదులే, కానీ అసలు ఒక జ్ఞానం లేదు ఆడవి. చెప్పు చెప్పు చెప్పు.
చెప్పాగా 2200.
ఏంది గిన్నె మార్చావు? ఇది దానికి దీనికి చూడండి.
మార్చవు.
అడుగు దాని పని దక్కుతుంది.
దాసుకునిద్దిగా చెప్పాలి. ఫైనల్ గా నేను అడుగుతున్నాను రేటు మీకు చెప్పనండి. నేను అటు చేసి అటు చేసి మూడు వచ్చేసినాయి, రెండు పోయి మూడు వచ్చినాయి. ఈ మూడింటికి మళ్ళీ ప్లేట్లు గుర్తుపెట్టుకో. ఈ మూడింటికి ప్లేట్లు రెండు వచ్చినాయా? రెండు పోయి మళ్ళీ ఇది కూడా ఫైనల్. ఇది భలే ఉంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. ఇది కూడా తీసుకోండి. చెప్పు, ఈ మూడింటి మీద నీకు తెలుసు, మాకు తెలుసు, ఎంత రేటు పడిందో నీకు తెలుసు, మాకు తెలుసు.
మీరు కామెంట్ చేయండి.
అన్యాయం ఏమీ చేయలే ఫ్రెండ్స్, అన్యాయం చేసా అంటున్నారు. అన్యాయం ఏం చేయలే, కరెక్ట్ గా అడిగా.
అది ఒక్కొక్క చూపియప్పుడు నీకు తెలుసు.
ఇదిగో సరేనంట, సింగిల్ గంట చూడండి అండి. సరే సరే, ఇగో ఇగో మూడు.
అవన్నీ మందాలు.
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 మందాలకే తీసుకుంటున్నాం మేము.
రేటు.
పాపం కొలకలూరు నుంచి వచ్చింది, కొలకలూరు నుంచి కష్టపడి చాలా బొచ్చులు తీసుకున్నాం ఇప్పటికి.
అవన్నీ తీసుకున్నావు పాడు రెండేగా.
రెండేది షాప్ తీసుకోవాలా, మొన్న తీసుకోవాలా?
కాదు, కాదు.